మన కళ్ళ ముందు కనిపిస్తున్నటువంటి ఈ సమాజం చాలా ఘోరంగా చెడిపోయి ఉంది. నేరాలు రోజు రోజుకి పెరిగిపోతూ ఉన్నాయి, ఘోరాలు పెరిగిపోతూ ఉన్నాయి, హత్యలు పెరిగిపోతూ ఉన్నాయి, యుద్ధాలు పెరిగిపోతూ ఉన్నాయి, స్వార్థం పెరిగిపోతూ ఉంది, ధనాశ పెరిగిపోతూ ఉంది, దొంగతనాలు పెరిగిపోతూ ఉన్నాయి, వ్యభిచారం పెరిగిపోతూ ఉంది, అనేకులు మత్తుకు బానిసలైపోతున్నారు. ఎన్నో విధాలుగా చెడిపోయిన సమాజం మన కళ్ళ ముందు కనిపిస్తూ ఉంది. అది చిన్న చిన్న గ్రామాలు మొదలుకొని పెద్ద పెద్ద మహాపట్టణాల వరకు, పామరులు మొదలుకొని పాండిత్యం కలిగిన వారి వరకు ప్రతి ఒక్కరూ ఈరోజు సమాజంలో ఎంతో కొంత చెడిపోయిన వ్యక్తులుగా మనకు కనిపిస్తున్నారు. కొంతమంది జీవితాలు హండ్రెడ్ పర్సెంట్ చెడిపోయి, కొంతమంది జీవితాలు ఒక డెబ్బై శాతం చెడిపోయి, కొంతమంది యాభై శాతం, కొంతమంది ముప్పై శాతం. అసలు ఏమాత్రం ఏ చిన్న తప్పు, ఏ చిన్న లోపము లేని వ్యక్తి సమాజంలో ఒక్కళ్ళు కూడా మనకు కనిపించట్లేదు. ఇది నేను చెప్పకపోయినా మీకు అందరికీ తెలిసినటువంటి విషయం ఇది. అయితే దీనికి అంతటికీ కారణం ఏమై ఉంటుంది? ఇప్పుడు ఏదైనా రోడ్డు మీద హత్య జరిగినప్పుడు ఆ హత్య ఎవరు చేసి ఉంటారు, దీని దీని వెనుకాల ఎవరి హస్తం ఉంటుంది, వాళ్ళని ప్రేరేపించిన వారు ఇంకెవరై ఉంటారు, వాళ్ళు ప్రేరేపించడానికి కారణాలు ఏమై ఉండొచ్చు? కుటుంబ తగాదాలా, లేకపోతే రాజకీయ కారణాలా, లేకపోతే ఆస్తి తగాదాలా, ఏం జరిగి ఉండొచ్చు అని ఇన్వెస్టిగేషన్ గేటింగ్ ఏజెన్సీస్ రంగంలోకి దిగుతాయి, మనకందరికీ తెలుసు. స్టేట్ వైడ్లో అయితే సిట్ దర్యాప్తు సంస్థ రంగంలోకి దిగిద్ది, కేంద్ర బలగం అయితే C B I, Central Bureau of Investigation రంగంలోకి దిగి ఆ హత్య జరగటానికి కారణం ఎవరు, వారిని ప్రేరేపించింది ఎవరో బాగా కూలంకషంగా సాక్ష్యాధారాలతో సహా బాగా రీసెర్చ్ చేసి పరిశీలన చేసి దోషులను పట్టుకుంటారు. అంటే ఆ హత్య జరగటానికి మూల కారణం ఎవరు అనే దాన్ని ఛేదిస్తారు వాళ్ళు. అలా ఛేదించడానికి కొన్ని రోజులు పట్టొచ్చు, నెలలు పట్టొచ్చు, సంవత్సరాలు కూడా పట్టొచ్చు. మన శరీరానికి ఏదైనా ఒక రోగం అటాక్ అయినప్పుడు మనం డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు డయాగ్నోసిస్ అనే ప్రాసెస్ స్టార్ట్ చేస్తారు. బ్లడ్ టెస్ట్ చేస్తారు, యూరిన్ టెస్ట్ చేస్తారు, ఇంకా అనేక రకాల టెస్ట్ చేస్తారు. ఈ రోజుల్లో తెలుసు, మనకు చిన్న జలుబు అయినా, ఆ జ్వరం రెండు రోజులు వరుసగా జ్వరం వచ్చినా అనేక డయాగ్నోసిస్లు పేరట అనేక టెస్టులు చేసి ఒక మూడు నాలుగు వేలు ఖర్చు అయ్యి నీకు ఏం లేదని చెప్పడానికి ఒక మూడు వేలు ఖర్చు అయింది, లేదా ఉందని చెప్పడానికైనా సరే ఒక మూడు వేలు ఖర్చు అయింది. డయాగ్నోసిస్ ప్రాసెస్ ఎందుకు చేస్తారంటే అసలు ఏ వైరస్ నీలో ఎంటర్ అయింది, దేనివల్ల నీకు ఈ రోగం వస్తుంది, కిడ్నీలో పెయిన్ ఎందువల్ల వస్తుంది, లేకపోతే లంగ్స్ లో ఆ నిమ్ము కానీ లేకపోతే ఆ ఆయాసం కానీ ఇవన్నీ ఎందుకు వస్తుంది, దాన్ని డయాగ్నోస్ చేసి దాని మూల కారణాన్ని ఛేదిస్తారు.
మరి సమాజం అంతా ఇంత ఘోరంగా చెడిపోయింది. వ్యభిచారులు, దొంగలు, హంతకులు, నేరాలు ఘోరాలు చేసేవాళ్ళు, సమాజం అంతా దారుణంగా ఉండటానికి మూల కారణం ఏమై ఉంటది? దీన్ని ఒకసారి డయాగ్నోస్ చేసి చూడాలి కదా. మనుషులందరూ చిన్నలు మొదలుకొని పెద్దల వరకు చెడిపోవటానికి కారణం ఏమై ఉంటది? రూట్ కాజ్ ఏమై ఉంటుంది? దీన్ని డయాగ్నోస్ చేసి తెలుసుకోవాల్సినటువంటి బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉంది. ఇంతమంది కోట్ల మందిని ఇంత ఘోరాతి ఘోరంగా వ్యభిచారులుగా, దొంగలుగా, హంతకులుగా మార్చేయటానికి కారణం ఏంటి అసలు అని మనం బైబిల్ గ్రంథాన్ని అడిగితే దానికి ఒక మూల కారణం, ఒక జవాబు చెప్తుంది. ఒకసారి పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుంచి మనం చూద్దాం. యిర్మీయా గ్రంథం పదిహేడవ అధ్యాయము తొమ్మిదవ వచనాన్ని ఒకసారి చూద్దాం. యిర్మీయా గ్రంథం పదిహేడవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో బైబిల్ గ్రంథం ఒక చక్కని మాట చెప్తుంది. ఏంటో తెలుసా? హృదయము అన్నిటికంటే మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి గలది, దాన్ని గ్రహింపగలవాడెవడు? హృదయము అన్నిటికంటే మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి గలది. ఇక్కడ బైబిల్ గ్రంథం ఏమంటుందో తెలుసా? ప్రతి మనిషికి హృదయం ఉంది కదా, ఆ హృదయం అంట ఘోరమైన వ్యాధితో నిండి ఉన్నది, అది చాలా మోసకరమైనది. ప్రతి వ్యక్తి మోసపోవటానికి, ఒక హంతకుడుగా మారటానికి, ఒక వ్యభిచారిగా మారటానికి, ఒక దొంగగా మారటానికి, ఒక పనికిరాని వ్యక్తిగా, క్యారెక్టర్లెస్ వ్యక్తిగా సమాజంలో జీవించడానికి మూల కారణం ఏంటంటే అతని హృదయం అని బైబిల్ గ్రంథం చెప్తుంది. He was deceived by his heart. అతని హృదయం చేత అతను మోసపరచబడ్డాడు. హృదయం అనేది మోసకరమైనది, భయంకరమైన వ్యాధి కలిగినది. అందరూ మనం వెళ్ళి మరి మనుషులందరూ భయం ఏం చూస్తారు? ఒడ్డు పొడుగు ఎంత ఉన్నాడు, ఎర్రగా ఉన్నాడా, తెల్లగా ఉన్నాడా, నల్లగా ఉన్నాడా, పొట్టిగా ఉన్నాడా, పొడుగు ఉన్నాడా, మచ్చ ఉందా లేదా, ఇవన్నీ చూస్తూ ఉంటాం. కానీ హృదయం అనేది మనిషికి కనపడదు. ఏ డయాగ్నోసిస్ లో కూడా బయటపడింది ఏంటంటే హృదయం. హృదయం అనేది భయంకరమైన వ్యాధి కలిగింది. మనమంతా పైదాన్ని టెస్ట్ చేయించుకుంటున్నాం, కానీ మన బ్లడ్ టెస్ట్, యూరిన్ టెస్ట్ ఇవన్నీ చేయించుకున్నాం, కిడ్నీలు, ప్యాంక్రియాస్ ఇవన్నీ టెస్ట్ చేయించుకుంటున్నాం. కానీ అసలు మనిషిని ఇంత భయంకరంగా మార్చేసేది ఏంటనంటే హృదయం. దానికి ఒక భయంకరమైన వ్యాధి ఉంది. ఆ వ్యాధి వల్లే ఈరోజు మనిషి చెడిపోతున్నాడు. ఎందుకనంటే ఆ హృదయము నిండా పాపపు ఆలోచనలు, పాపపు తలంపులు, పాపపు కోరికలు బలీయంగా వేళ్ళూనుకున్నాయి.
నీ హృదయం నిండా ఈ భయంకరమైనటువంటి చెడు అలవాట్లతో, ఆశలతో నీ హృదయం అంతా నిండిపోయినది కాబట్టి నీ బ్రతుకు ఇలాగ మారిపోయింది. నీ బ్రతుకు ఇలాగ చెడిపోవడానికి కారణం నీ హృదయమే. దాన్ని ఎవడు గ్రహించగలడో, ఎవడు తెలుసుకుంటున్నాడు, ఎవరు తెలుసుకోలేకపోతున్నారు. మనుషులు చెడిపోవటానికి కారణం ఏంటంటే వారి హృదయం. హృదయంలో ఉన్న భయంకరమైన వ్యాధి ఏంటంటే ఇదిగో ఈ ఆలోచనలే. అయితే ఈ హృదయం ఎప్పటి నుంచి చెడిపోతుందో కూడా బైబిల్ గ్రంథం చెప్తుంది. ఆ మాట కూడా ఒకసారి మనం చూద్దాం. ఆది కాండము ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఒకటో వచనాన్ని ఒకసారి మనం చూద్దాం. ఆది కాండము ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఒకటో వచనం.
ఎందుకనగా నరుల హృదయాలోచన వారి బాల్యము నుండి చెడ్డది.
ఆ ఆ ఆ నరుల హృదయాలోచన వారి బాల్యము నుండి చెడ్డదట. హృదయంలో ఉన్న ఆలోచనలు ఎప్పటి నుంచి చెడిపోయాయో తెలుసా మనుషులకి? వారి బాల్యము నుండే. బాల్యము నుండే హృదయాలు చెడిపోయినాయండి. ఎలాగ చెడిపోయింది అని అంటే, మన దేహానికి కళ్ళు అనేవి కిటికీలు లాంటివి. హృదయం అనే గదిలో ఈ కళ్ళు అనే కిటికీల గుండా పాపం అనేది, ఏదైనా ఆలోచన అనేది లోపలికి జరబడి ఈ హృదయం అనే గదిలో గూడు కట్టుకుంటుంది అన్నమాట, నిత్య నివాసం చేస్తుంది అన్నమాట. నీవు చూసే పాపం ఏదైనా, నువ్వు ఆలోచించే పాపం ఏదైనా, కంటి ద్వారా చూసిన ప్రతి పాపము ఎక్కడ గూడు కట్టుకుంటుందంటే ఈ కిటికీలో నుంచి ఎంటర్ అయ్యి లోపల హృదయం అనే గదిలో మొత్తం కుప్పలు కుప్పలుగా మొత్తం పేరుకుపోయి ఉంటుంది. బాల్యం నుండే వ్యక్తులు చెడిపోతున్నారు. ఈ రోజుల్లో మీరు చూస్తే సోషల్ మీడియా వచ్చినప్పటి నుంచి మనుషులందరూ ఏం చేస్తున్నారో తెలుసా? వాళ్ళకి ఇష్టం ఉన్నా లేకపోయినా వాళ్ళు స్క్రోల్ చేస్తున్నప్పుడు పిచ్చి పిచ్చి బొమ్మలన్నీ వస్తూ ఉంటాయి. కొంతమంది అయితే, ఇప్పుడు నేను చిన్నప్పటి నుంచి హాస్టల్లోనే చదువుకున్నాను. నేను నా చుట్టుపక్కల ఉన్న ఆ స్టూడెంట్స్ని గమనించుకుంటాను, ఘోరాతి ఘోరంగా చెడిపోయారు. తల్లిదండ్రులకు తెలియదు ఈ మోసాలన్నీ. పిల్లలు చేసేవన్నీ తెలియ తల్లిదండ్రులకు చెప్పరు. పక్కన ఉంటారు స్నేహితులు. వీళ్ళు ఎంత మంచి స్నేహితులు అంటే ఇలాంటి విషయాలు బయట ఎవ్వరికి తెలియనివ్వకుండా కవర్ చేస్తారు అన్నమాట. అంత మంచి స్నేహితులు అన్నమాట వాళ్ళు. ఈరోజు మొత్తం వాళ్ళు చూసే అశ్లీలత, ఘోరమైనటువంటి దృశ్యాలు వారి మనస్సులను పాడు చేస్తున్నాయి. ఆ పాపపు ఆలోచనల చేత వాళ్ళ హృదయాన్ని నింపేసుకుంటున్నారు. నైట్ పన్నెండింటి వరకు, ఒకటింటి వరకు, రెండింటి వరకు హాస్టల్లో పడుకోకుండా ఉన్నారు. వాళ్ళు చూస్తున్న బొమ్మ వ్యక్తి మన అమ్మ కంటే ఎక్కువ వయసున్న ఒక స్త్రీ. మన అమ్మ కంటే ఎక్కువ వయసున్న ఒక స్త్రీని మనం అసభ్యంగా చూసి ఊహల్లో ఏదో ఊహించుకుని పాప తలుపుల్లో తలంపులతో నిండిపోయి పడుకుంటున్నామనంటే ఆ ఆలోచనలు నీ హృదయంలో నింపబడిన తర్వాత ఇంక నిన్ను ఊరకనే ఉంచవు, అవి నిన్ను బలవంతం చేస్తూ ఉంటాయి. వాటిని క్రియారూపంలోకి తీసుకురావాలి, వాటిని ప్రాక్టికల్గా నీ చేత చేయించాలి. నిన్ను పాడు చేయాలంటే ఇప్పుడు నువ్వు ఏదో చూసేసి ఊరుకున్నంత మాత్రాన లోపల నీ హృదయంలో ఉన్నటువంటి ఆ ఆలోచనలు నిన్ను నిద్రపోనివు.
ఏ స్త్రీని చూసినా రోడ్డు మీద వస్త్రాలు లేని స్త్రీలాగానే నీకు కనిపిస్తారు. ఎందుకంటే నువ్వు అలాంటి బొమ్మలు చేసి నిద్ర చూసి నిద్రపోతున్నావు కాబట్టి, నీ టయాన్ని దాంతో టైం పాస్ చేసుకుంటున్నావు కాబట్టి, ఏ స్త్రీని ఎదుట కనపడినా నీకు వస్త్రాలు లేని స్త్రీలాగా ఊహల్లోకి వెళ్ళిపోతావు. దానికి కొంచెం మత్తు యాడైతే, ఈ పాపపు తలంపులకు హృదయ ఆలోచనలకి మత్తు యాడైతే, డ్రగ్స్ యాడైతే, జనరల్గా హృదయం అంతా పాపపు ఆలోచనతో నిండిపోయినప్పుడు ఏ స్త్రీని చూసినా మనం ఒక పాప ఒక ఆ పాపం చేయాలి, వాళ్ళతో మనం వాళ్ళ మీద పడి వాళ్ళని ఏదో ఒకటి చేయాలనే ఆ పాపపు తలంపులతో మన హృదయంలో ఉన్న ఆలోచనలు మనల్ని చెయ్యి చెయ్యి వెళ్ళు వెళ్ళు, పాపం చెయ్యి, తప్పు చెయ్యి, తప్పు చెయ్యి అని ప్రేరేపిస్తూ ఉంటాయి. కానీ భయం, పిరికితనం, ఎందుకంటే ఎవరైనా కొడతారేమో, చూస్తారేమో, పోలీసులు పట్టుకెళ్తారేమో, జైల్లో పెడతారేమో, పిరికి పిరికితనం వల్ల మనం చేయలేకపోతున్నాం. కానీ అవకాశం వస్తే చేసేస్తాననిపిస్తుంది. కానీ ఆ పిరికితనం పోవాలంటే మత్తు, మత్తు వాడితే పిరికితనం పోద్ది, ధైర్యం ఇచ్చేస్తుంది. చివరికి నువ్వు ఏ స్థాయికి వెళ్ళిపోతావంటే అదే మత్తుతో నీ ఇంటికి వెళ్ళినప్పుడు నీ తల్లిని చెల్లిని కూడా చూడని పరిస్థితి వస్తుంది. ఆ ఘోరమైనటువంటి ఆలోచనలు, పాపపు తలంపులు నిన్ను ఏ స్థాయికి చెడగొడతాయంటే చివరికి ఒంటరిగా నీ తల్లి, నీ ఇంట్లో ఉన్న నీ తల్లిని కూడా చెరిచే స్థాయికి నువ్వు వెళ్ళిపోతావు. నీ అక్కని కూడా నువ్వు చెరిచే స్థాయికి నువ్వు వెళ్ళిపోతావు. లేరా సమాజంలో అలా జరిగినవి తెలియదా మనకి? పేపర్లు న్యూస్లో చదవలేదా మనం? కన్న తల్లిని చెరిచేసిన లేరా? కన్న చెల్లిని, సొంత చెల్లిని చెరిచేసిన లేరా? ఎందుకు అలా జరిగింది? దానికి కారణం ఏంటి? హృదయంలో ఉన్న ఆలోచనలు. మీరు ఆ స్థాయిలో ఒకవేళ చెడిపోయి ఉండకపోవచ్చు, కానీ ఆ బీజాలు, ఆ విత్తనాలు నీ హృదయంలో మొలకెత్తుతున్నాయంటే ఖచ్చితంగా ఒకరోజు నిన్ను నాశనం చేసేదాకా విడిచిపెట్టదు. అంతటి ఘోరమైన అఘాయిత్యం నీ చేత జరిగించిన దాకా అవి నిద్రపోవు సుమా. ప్రియమైన స్నేహితుడా, సహోదరుడా, ఈ రాత్రి దేవుడు నీకు చెప్తున్న మాట, మీ హృదయంలో ఉన్నటువంటి చెడు తలంపులు, చెడు ఆలోచనలు నీ జీవితాన్ని ఎంతటి ఘోరమైన స్థితికి తీసుకెళ్తాయో తెలుసా? సమాజం అంతా చీకొట్టి చెప్పులతో కొట్టే స్థితికి నిన్ను తీసుకెళ్తుంది. అక్కడ దాకా నీ జీవితం వెళ్ళకముందే నీ హృదయాన్ని నువ్వు గ్రహించు. నీ హృదయం ఘోరమైన వ్యాధితో నిండి ఉన్నది. బైబిల్ గ్రంథం చెబుతుంది, పసితనము నుంచే, బాల్యం నుంచే వాళ్ళ హృదయాలోచన చెడ్డదంట, ఘోరమైన వ్యాధి కలిగిందంట అది. మరి దాన్ని బాగు చేసుకోవాలి మనం. ఇలాగా ప్రతి ఒక్క వ్యక్తిని గురించి బైబిల్ గ్రంథం చెప్తుంది. రోమాపత్రిక మూడవ అధ్యాయము ఇరవై మూడవ వచనంలో ఏం చెప్తుంది తెలుసా? రోమాపత్రిక మూడు ఇరవై మూడులో ఏ భేదమును లేదు, మనుషులందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించే మహిమ పొందలేరు. మనుషులందరూ పాపం చేశారు, ఏ భేదము లేదు. నువ్వు ఏ జాతి మనుషుడు అయినా, ఏ దేశ మనుషుడు అయినా, నువ్వు చిన్నవాడు అయినా, పెద్దోడు అయినా, చదువుకున్నా చదువు లేకపోయినా, మనుషులందరూ బాల్యముతోనే పాపులైపోయారు. సమాజాన్ని చూసి చెడ్డ ఆలోచన చూసి హృదయాన్ని నింపేసుకుని ఘోరమైన వ్యాధి కలిగిన హృదయం కలిగిన వారుగా సమాజంలో జీవించి అందరూ చెడిపోయారు. ఇలాంటి వారిని, ఇలాంటి చెడిపోయిన హృదయాలు కలిగిన వారిని మరి ఎవరు రక్షిస్తారు? ఏ డాక్టర్ దగ్గరికి వెళ్తే మన హృదయం బాగు చేస్తారండి? నీ హృదయంలో ఉన్న చెడు ఆలోచనలు ఆల్రెడీ నింపి నింపి నింపబడ్డాయి, చెడిపోయాం మనం. కార్యరూపం దాల్చలేదేమో, ప్రాక్టికల్గా వాటిని బయట చేయలేదేమో, కానీ హృదయం మాత్రం ఆలోచనతో నింపబడిపోయింది. దానికి మార్గం ఏంటి మరి? ఏ డాక్టర్ ఎవరి దగ్గరికి వెళ్తే బాగుపడతామండి? దాన్ని శుద్ధి చేసేవాడు ఎవడు? శుభ్రం చేసేవాడు ఎవడు? దాని నుంచి విడుదల ఎలా కలుగుతుంది? దాని నుంచి విడుదల కలుగు చేయటానికే దేవుడు యేసు ప్రభువారు ఈ లోకానికి దిగి వచ్చాడు. ఆయన వచ్చింది ఎందుకో తెలుసా? నీ బ్రతుకు మార్చడానికి, నీ హృదయం మార్చడానికి. ఆయన హృదయాన్ని చూసే దేవుడు నీ కోసం తన పవిత్రమైన రక్తాన్ని కార్చి ఆ రక్తం అనే మెడిసిన్ ద్వారా నీ హృదయాన్ని శుద్ధి చేసే దేవుడు, శుద్ధ హృదయం నీకు ఇచ్చే దేవుడు ఆయన మన కోసం బలి అయ్యాడు. ఇలాంటి పాపపు హృదయం చేత నింపబడి పాపం చేస్తూ బ్రతుకుతున్న మనుషులందరూ పాపం ద్వారా వచ్చే జీతం భయంకరమైన అగ్నిగుండం. రేపు చనిపోతే గుట్టుకుని ఇక్కడ కళ్ళు మూస్తే అక్కడ కళ్ళు తెరవగానే అగ్నిగుండం కనపడింది. మానవ జాతి ఎంత పాపం చేసి పాపంలో పడి పాపంలో పెరుగుతూ పాప జీవితాన్ని కొనసాగిస్తూ చనిపోతున్నటువంటి మానవులు నరకాగ్నిగుండానికి వెళ్ళిపోతుంటే వారిని సృష్టించిన దేవుడు చూడలేక వారిని రక్షించాలని వారిని ప్రేమించి దేవుడు లోకమును ఎంతో ప్రేమించి మనందరి కోసం దిగొచ్చాడు.